ఆ నెంబర్ ఇక్కడ ఇచ్చారు, నెంబర్ ప్యాకెట్ వచ్చాను.
ఇంకా కొన్ని ఇద్దామండి.
ఇద్దాం, నీ అయిపోయాక మళ్ళీ.
అంటే ఏంటి, ఎందుకు చేయించుకోవాలి, దాని పరిస్థితులు ఏంటి, ఆయన హాస్పిటల్ నుంచి ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారు, ఆయన ఇంకా అందరికి ఏం చేయబోతున్నారు అన్ని వివరిస్తారు.
అలాగే మా సమాజంలోని ఎంతోమంది ముందు ఎంతో ఎముకల ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతున్నారు. అందరికీ నడువు నొప్పి, మెడ నొప్పి, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళు అరుగుదల, ఇటువంటివన్నీ చాలామంది వస్తుంటారు. పొద్దున్న వెళ్తే కానీ కష్టపడితే కానీ మనకి ఆహారం మనం కడుపు నిండిన స్థితిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో విధంగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే మనకి వెళ్తున్నారు. కానీ దీంట్లో ఏంటంటే ఎంతమంది అసలు టెస్ట్ ద్వారా ఇది 1200 రూపాయలు ఉంటుంది. దృఢత్వం తెలియజేసే టెస్ట్ 1000 రూపాయల పైన ఉంటుంది. మరి అది ఎంతమంది మనం చేయించుకోగలుగుతాం? ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. అలాగే కళ్ళ పరీక్ష అనేటప్పటికి వెళ్ళరు, సొంతంగా స్వతంగా వెళ్ళాలంటే ఏర్పాట్లు ఏమైనా ఉంటే దాన్ని టెస్ట్ చేసి దాని కళ్ళజోళ్ళు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మోకాళ్ళ నొప్పులతో వస్తున్నారు, నడువు నొప్పి అని మెడ నొప్పి అని పనిచేసుకునేటప్పుడు. కానీ దీన్ని ఎలాగా అనేటప్పటికి ఇప్పుడు టెస్ట్ చేసిన ద్వారా ఆహారం లోపిస్తూ వస్తుంది. ఇవి మనకి మెయిన్ ఏంటంటే విటమిన్ D3 అలాగే కాల్షియము ఇవన్నీ లోపించడం వల్ల మనకి ఎముకల్లోని అరుగుదల వస్తుంటుంది. దానికి ఏంటి ముఖ్యంగా
పెట్టడానికి ముఖ్య కారకులైన మా శ్రీనివాసరావు గారికి వారు, అంతేకాకుండా మీకు ఎవరికైనా ఏ ఇబ్బందులు ఉన్నా వాళ్ళ హాస్పిటల్లో ఓపీ ఇవాళ 400-500 రూపాయలు తీసుకుంటారు. అది ఇంకా మెడిసిన్ అవసరమైతే మెహర్ మధు గారు, పెద్దలు మెహర్ మధు గారు ఆయన కూడా ఫ్రీగా చేసి పెడదాం, వైద్యం ఏదైనా చేసి పెడదాం అని అన్నారు వారికి. అలాగే మా సంస్థ గౌరవ సలహాదారులు ధర్మారెడ్డి గారికి, అలాగే ధనకొండ రాజు గారికి, మా పెద్దలు మట్టా శ్రీను గారికి, అలాగే ఉప్పన శ్రీను గారికి, మన బొప్పన సుబ్బారావు గారికి, వారికి, అలాగే దుర్గా ప్రసాద్ గారికి, అలాగే మన సిద్ధు గారికి, ఇక్కడ లోకల్ డాక్టర్ గారు. మీకు ఆపరేషన్ కూడా అవుతుంది, ఆపరేషన్ పడుతుంది అంటే మీ పేదలందరికీ కూడా బుద్ధుడి హాస్పిటల్లో ఆపరేషన్ కూడా ఫ్రీగా చేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. అందువల్ల ఇది చిన్న విషయం కాదు. ఈ రోజుల్లో కళ్ళ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోవడం ఎంత పెద్ద విషయం మీకు తెలుసు. అందువల్ల ఆ బుద్ధుడి హాస్పిటల్ డాక్టర్ల గారికి రాజు ఒక్క నిమిషం.
ముందుకు వచ్చేసినా పర్వాలేదు, మనం 17 వరకు ఇచ్చాం, 18 వరకు ఇచ్చాం, మనం 19, 20 ఇస్తాం. ఇదిగో నెంబర్లు ఇస్తాం, ఇంకో 10 నెంబర్లు ఇస్తాం.
చారిటబుల్ ట్రస్ట్ అనే స్వచ్ఛంద సేవా సంస్థ 2 సంవత్సరాల క్రితం రాజమహేంద్రవరంలో ప్రారంభించబడింది. విద్య, వైద్యం, వృద్ధులు, అనాథలు, పర్యావరణం అనే 4 విభాగాల్లో ఇతోధికమైన సేవలు, 160కి పైగా సేవా కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తూ, అందులో భాగంగా ఈరోజు విద్య, వైద్యం, వృద్ధులు, అనాథలు, పర్యావరణం అనే 4 విభాగాల్లో అత్యంత విలువైన విభాగమైన వైద్య విభాగంలో భాగంగా మోరంపూడి బాపూజీ నగర్ గంగిరెద్దుల కాలనీ ఇక్కడ మెడికల్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంప్ చేస్తున్నాము. ఈ ఉచిత మెడికల్ క్యాంప్లో బీపీ, షుగరు చెక్ చేయడమే కాకుండా వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే BMD test, bone density test అనగా ఎముకల సాంద్రత పరీక్ష చేస్తున్నాము. ఈ మన ఎముకల పట్టుత్వం ఎలా ఉంది, బాగా స్ట్రాంగ్గా ఉన్నాయా, కొద్దిగా పాడైనయా, పూర్తిగా పాడైనయా అనే రిజల్ట్ తెలుస్తుంది. ఆ రిజల్ట్ బట్టి పేషెంట్ అవసరాలను బట్టి మెడిసిన్ ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా బుద్ధుడు హాస్పిటల్ వారి సౌజన్యంతో కళ్ళజోళ్ళ కళ్ళ పంపిణీ కార్యక్రమం ఉంది. అంటే కళ్ళు టెస్ట్ చేస్తారు, వారి అవసరాన్ని బట్టి ఉచితంగా కళ్ళజోళ్ళు కూడా పంపిణీ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ వచ్చి వారు టెస్ట్ చేసుకున్న తర్వాత వారి నెంబరు, వారికి ఇబ్బంది ఎంత ఉందో చూసి అది ఆ ఫ్రేము, ఆ గ్లాసెస్ తయారు చేసి మళ్ళీ 2-3 రోజుల్లో పేషెంట్ ఫోన్ నెంబరు, అడ్రస్ రాసుకుని వారికి అందజేస్తాం. ఇలాగా ఈ రకమైన ఉచిత సేవలు ఉపయోగించుకోవడానికి ఇక్కడ ప్రజలందరూ చాలా విరివిగా ముందుకు వచ్చారు. ఒక 2 రోజుల నుంచి మైక్లో అనౌన్స్మెంట్ చేస్తూ ఇలా మెడికల్ క్యాంప్ గురించి అవేర్నెస్ చేస్తూ చేసాం. అందువల్ల స్పందన చాలా బాగుంది. మీరే చూస్తున్నారు, మేము మొదలుపెట్టి ఇప్పటికి ఒక గంట కూడా కాలేదు, ఇప్పటికే చాలా మంది ఉన్నారు. ఇంకా ముందు ముందు చాలా సేవ చేయడానికి.
ముందుకెళ్తుంది. ఇలాగే అందరి సహాయ సహకారాలతో మేము ఇంకా మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు రాజమండ్రి చుట్టుపక్కల పరిసర గ్రామ ప్రజల అందరికీ కూడా సేవలు అందిస్తామని.
చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన బిఎండి క్యాంపు, బోన్ డెన్సిటీ దాని గురించి, దృఢత్వం గురించి, అలాగే మన బుద్ధుడు హాస్పిటల్ దగ్గర నుంచి కళ్ళు పరీక్ష, అలాగే న్యూరోపతి క్యాంపు ఇక్కడ జరపడం జరుగుతుంది. దీనికి ఏంటంటే సమాజంలోని రోజు రోజుకి ఈ మోకాళ్ళ అరుగుదల, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, మెడ నొప్పి ఇవన్నీ ఎక్కువ అవడంతో వాళ్ళు వెళ్ళి అసలు నాకు ఏ జబ్బు ఉందో చేయించుకోలేని పరిస్థితిలోనే ఉన్నారు. అటువంటి వారికి ఈ ట్రస్ట్ ద్వారా మనం ఈ క్యాంపు పెట్టి వాళ్ళ యొక్క పరిస్థితుల్ని గురించి వీళ్ళకి ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కళ్ళు పరీక్ష చేయించుకొని నిరుపేదలైన వాళ్ళకు కూడా ఇక్కడ టెస్ట్ చేసి కళ్ళజోళ్ళు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదే నరాల బలహీనత, ఈ షుగరు, బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఉచితంగా పెట్టి మనకి వాళ్ళకి ఒక రోగ నిర్ధారణ చేయడం జరుగుతుంది. అందు గురించి అంటే ఈ యొక్క క్యాంప్ని అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుతున్నాము. అలాగే ఈ యొక్క జనం మంచి ఆరోగ్యమైన గుడ్డు, పాలు, పళ్ళు ఈ దైనందిన జీవితంలోని ఇవన్నీ సక్రమంగా తీసుకుంటే ఈ యొక్క ఎముకలు కీళ్ళ వ్యాధి రాకుండా ఉంటుందనేసి.